నమస్తే, నేను సునీల్ చంద్ర. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో పోషణ అభియాన్ మాసంకు సంబంధించి ముగింపు కార్యక్రమం జరిగింది. అయితే ఇది సెప్టెంబర్ 15వ తేదీన ఆరంభంగా ఈ రోజుతో ఈ ముగింపు జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యకర్తగా డిడబ్ల్యూఓ, జిల్లా డిడబ్ల్యూఓ మల్లేశ్వర్ మేడం గారు, వీరే ఐసిడిఎస్ శాఖకు సిడిపో అధికారి కూడా పనిచేస్తున్నారు. అయితే వీరి ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా ఆ పోషణకు సంబంధించి వివిధ రకాల న్యూట్రియంట్స్ ఫుడ్స్, వాటి తయారీ విధానము, ఈ రోజుల్లో మనం ఎలాంటి ఫుడ్ తీసుకోవడం వల్ల గర్భిణీలు కానీ పిల్లలు కానీ ఇంకా ఎవరైనా సరే ఆరోగ్యంగా ఉంటారు, రక్తహీనతకు సంబంధించి అయినా లేకపోతే ఆరోగ్యానికి సంబంధించి పలు రకాల ఆహార పదార్థాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, మనం ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇలాంటి వాటి మీద మనం డైలీ నిత్యం వాటిని కన్జ్యూమ్ చేస్తూ ఉండాలనే దాని మీద మంచి పెద్ద ప్రోగ్రామ్ చేశారు. ఈ ప్రోగ్రామ్కి కలెక్టర్ గారు, ఈ ప్రోగ్రామ్కి మనకు భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు, వారితో పాటు కలెక్టర్ గారు, డిఎంఎన్హెచ్ఓ గారు, ఇంకా తర్వాత DO గారు, వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు కూడా హాజరయ్యారు. ఈ క్రమంలో ఈ సందర్భంలో ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు మాట్లాడుతూ ఒకసారి మనం చూద్దాం.
నడిపి భవనాలు లేకపోతే కలెక్టర్ తోని డిఎంఎఫ్టీలు కానీ, జెడ్కో సిఎస్ఆర్ కానీ, సింగరేణి సిఎస్ఆర్ కానీ తెచ్చి మీకు భవనాలన్నీ కూడా కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు అన్ని కూడా వసతి కల్పిస్తాం, మీకు ఎలాంటి లోటు లేకుండా చూస్తామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇవాళ రంగయ్యపల్లి మీద అంగన్వాడీ బిల్డింగ్ మరి రిపేర్ కావాలన్నారు. కింబడి 5 లక్షల రూపాయలతో మరి పూర్తి చేయమని చెప్పినాం. అది కలెక్టర్ గారు నేను ఏదో రకంగా ఇస్తాం. మొన్న సింగరేణి బలరాం దగ్గరికి పోయినా 5 కోట్లు నాకు సిఎస్ఆర్ ఇచ్చాడు. ఈ 5 కోట్లలో నియమ నిబంధనలు ఉన్నాయి. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పా, మన ముఖ్యమంత్రి ఇంటికాడ ఒక ఫ్రెండ్ కలిసిండు, అరే నాయన మీ కంపెనీ నుంచి మాకు సిఎస్ఆర్ ఇమ్మన్నాం. ప్రైమరీ స్కూల్స్ కు, జెడ్పీ హై స్కూల్స్ కు, అంగన్వాడీ సెంటర్ గురుకులాలకు, అదేవిధంగా ప్రభుత్వ ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీ గురుకులాలకు కూడా మొత్తం కూడా ఎస్టిమేట్ చేయండి సార్, 10 కోట్లు కానీ 20 కోట్లు కానీ నేను ఇస్తానని కంపెనీ ఒప్పుకున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారు చెప్పారు, ఎస్టిమేట్ చేయిస్తున్నా అవన్నీ కూడా మీకు 10 కోట్లు కానీ 20 కోట్లు కానీ వసతులు ఎలాంటి ఇబ్బంది లేకుండా మీకు కల్పించే కొరకు మాకు ఎమ్మెల్యేగా ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములుగా జిల్లా యంత్రాంగం కలెక్టర్ గా మీ బాధ్యత తీసుకుంటా, మీకు ఎలాంటి లోటు రాకుండా చేస్తాం. మీరు కూడా బాధ్యతాయుతంగా మీరు గట్టిగా కష్టపడి పనిచేసి మంచి పేరు గ్రామంలో మీరు తెచ్చుకొని మీరు అదే అంగన్వాడీ టీచరు సర్పంచ్ అయితే మంచుకుంటురా, జెడ్పీటీసీ అయితే మంచుకుంటురా అని విధంగా మీరు పనిచేయాలని మీకు ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా.
ఈ కార్యక్రమంలో భాగంగా ఐసిడిఎస్ మహిళా ఉద్యోగులంతా కూడా ఒక ప్రార్థనను కూడా వారు ఒక కట్టుబాటుతో ప్రతిరోజు కూడా దీన్ని గుర్తు చేసుకుంటూ ప్రతిరోజు కూడా దీన్ని ఆచరించే విధంగా ఒక సుదీర్ఘమైన ప్రార్థన కూడా అధికారుల సమక్షంలో చేయడం జరిగింది. అదేంటో ఒకసారి మనం విజువల్స్లో చూద్దాం.
లోపం నుంచి విముక్తి చేస్తూ ఆరోగ్యవంతులను చేస్తానని మాటిస్తున్నాను. జాతీయ పోషణ మాసం సందర్భంగా నేను ప్రతి ఇంటికి సరి అయిన పోషణ, పోషకాహారము, త్రాగునీరు, పరిశుభ్రతలపై సమాచారం ఇస్తాను. నేను పోషణ అభియాన్ను దేశవ్యాప్త జన చైతన్యంగా మలుస్తాను. ప్రతి ఇల్లు, బడి, పల్లె, పట్టణం సరి అయిన పోషణ నినాదాలతో మారుమ్రోగేలా చేస్తాను. ఈ జన చైతన్యం ద్వారా నా దేశ సోదర సోదరీమణులు, పిల్లలు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారని, మెరుగైన శక్తి సామర్థ్యాలతో జీవితాలను సార్థకం చేసుకుంటారని ఇదే నా ప్రతిజ్ఞ. సరి అయిన పోషణ, ఆరోగ్య తెలంగాణ. పోషణ లోపం ఏ ఊరిలోనూ కనిపించకుండా చేస్తానని ఇదే నా ప్రతిజ్ఞ.
ఈ రోజుల్లో అందరూ కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగా బయట ఫుడ్కి, జంక్ ఫుడ్కి అలవాటు పడ్డ యువత, తర్వాత ఉద్యోగస్తులు, సమయం లేకుండా ప్రతి ఒక్కరు కూడా బయట ఫుడ్కి అలవాటు పడుతున్నారు. వివిధ రకాల యాప్స్ ద్వారా వివిధ రకాలుగా మనకు ఫుడ్స్ని కూడా ఇంటికి హోమ్ డెలివరీ చేయించుకుంటూ అనారోగ్యం పాలవుతున్నారు. కానీ అలాంటి సందర్భంలో ఇలాంటి ఐసిడిఎస్ తీసుకున్న నిర్ణయాలు, ఈ సందర్భంలో అధికారులు సూచించిన విధానము, ఇదంతా కూడా నేటి తరానికి ఆరోగ్యపరంగా చాలా ముఖ్యమైన అవసరం. ఎనీమియా నుంచి మొదలుకొని వివిధ రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారంటే ప్రధానంగా కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలను లేవనెత్తి అటువంటి ఈ సమాజంలో మంచి ఫుడ్ను తయారు చేసుకోవాలి, మంచి ఫుడ్ను మనము స్వీకరించాలి అనే అంశం మీద ఐసిడిఎస్ ప్రోగ్రాం ఇంత గొప్పగా నిర్వహించిన డిడబ్ల్యూ మల్లేశ్వర్ మేడం గారికి, వారి ఐసిడిఎస్ సిడిపో గారు కూడా, ఆ తర్వాత ఈ జిల్లాను ఏలుతున్న మన కలెక్టర్ గారు మరియు ఈ జిల్లాకు సంబంధించిన పూర్తి అధికారులంతా కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఒక గొప్ప అంశం. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే గారు కావాల్సిన ఇంకా ఐసిడిఎస్ కావాల్సిన ఏ రకమైనటువంటి ఫెసిలిటీని కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలియజేయడం అనేది ఇటు ఐసిడిఎస్ ఉద్యోగస్తులకి మరియు మనందరికీ కూడా ఒక మంచి శుభసూచకం. జిల్లాలో ఇంత గొప్ప కార్యక్రమానికి అవకాశం ఈ సందర్భంలో అన్నప్రసాదం, అక్షరాభ్యాసం, శ్రీమంతం కూడా ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు దగ్గరుండి నిర్వహించారు. ఈ సందర్భంగా గర్భిణీ స్త్రీలు మరియు అక్షరాభ్యాసం కోసం వచ్చిన చిన్నారులు వీళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వామ్యం అవడం అనేది అందరినీ సంతోషానికి గురి చేసింది.
ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పోషకాహారంపై ఒక ఉయ్యాల పాట, ఆ పాట పాడేటువంటి సూపర్వైజర్లు రావాల్సిందిగా కోరుతున్నాం. మైక్ పాయింట్ వరకు
స్వయంగా మీరు చూస్తున్నారు GS 85 కేజీవాసులో ఇటు ఎమ్మెల్యే గారు మరియు కలెక్టర్ గారు చిన్నపిల్లలకి అక్షరాభ్యాసం చేపిస్తున్నారు. శ్రీమతి కదా ప్రోగ్రామ్ ఇన్వాల్వ్ అయింది. మరియు ఆరోగ్య అంటే హెల్త్ డిపార్ట్మెంట్ సంబంధించి డిఎంఎల్హెచ్ఓ గారు, ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి DO గారు, అధికారులందరూ కూడా ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవడం అనేది.
ఉయ్యాల పాట పాడడానికి మరి సూపర్వైజర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు రావాల్సిందిగా ఆహ్వానము. ఈ కార్యక్రమంలో అక్షరాభ్యాస కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఈ రోజుల్లో అందరూ కూడా ఆరోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఇందులో భాగంగా బయట ఫుడ్ కి, జంక్ ఫుడ్ కి అలవాటు పడ్డ యువత, తర్వాత ఉద్యోగస్తులు, సమయం లేకుండా ప్రతి ఒక్కరు కూడా బయట ఫుడ్ కి అలవాటు పడుతున్నారు.
మరి చిన్నారి బాలబాలికలకు మంచి విద్యను వచ్చే విధంగా మరి ఈ యొక్క జంగేటి పండు చిన్ను ఎం జస్విత్.
వివిధ రకాల యాప్స్ ద్వారా వివిధ రకాలుగా మనకు ఫుడ్స్ ని కూడా ఇంటికి హోమ్ డెలివరీ చేయించుకుంటూ అనారోగ్యం పాలవుతున్నారు. కానీ అలాంటి సందర్భంలో ఇలాంటి ఐసిడిఎస్ తీసుకున్న నిర్ణయాలు, ఈ సందర్భంలో అధికారులు సూచించిన విధానము, ఇదంతా కూడా నేటి తరానికి ఆరోగ్యపరంగా చాలా ముఖ్యమైన అవసరం. ఎనీమియా నుంచి మొదలుకొని వివిధ రకాల అనారోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నారంటే ప్రధానంగా కూడా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు లేవనెత్తి అటువంటి ఈ సమాజంలో మంచి ఫుడ్ తయారు చేసుకోవాలి, మంచి ఫుడ్ మనము స్వీకరించాలి అనే అంశం మీద ఐసిడిఎస్ ప్రోగ్రామ్ ఇంత గొప్పగా నిర్వహించిన డిడబ్ల్యూ మల్లేశ్వరి మేడం గారికి, వారి ఐసిడిఎస్ సిడిపో గారు కూడా, ఆ తర్వాత ఈ జిల్లాను ఏలుతున్న మన కలెక్టర్ గారు మరియు ఈ జిల్లాకు సంబంధించిన పూర్తి అధికారులంతా కూడా ఇన్వాల్వ్ అవడం అనేది గొప్ప అంశం.
ఇప్పుడు ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత పోషకాహారంపై ఒక ఉయ్యాల పాట, ఆ పాట పాడేటువంటి సూపర్వైజర్లు రావాల్సిందిగా కోరుతున్నాం. మైక్ పాయింట్ వరకు ఉయ్యాల పాట పాడడానికి మరి సూపర్వైజర్లు కానివ్వండి, అంగన్వాడీ టీచర్లు రావాల్సిందిగా ఆహ్వానము.
జిల్లాలో ఇంత గొప్ప కార్యక్రమానికి అవకాశం ఏర్పాటు చేసిన ఉద్యోగస్తులకి, తర్వాత దీంట్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి ప్రోగ్రామ్స్ ని, ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పటికప్పుడు చూపిస్తూ ఉంటుంది. ఇది నేటి అంశం. మరో అంశంతో మేము ఉంటుంది. నేను సురేంద్ర చూస్తూ ఉన్నాను GS.